ప్రశాంతమైన రాత్రి, నిద్రలో మునిగిపోయిన ఓ చిన్న గ్రామం. కాని ఆ నిశ్శబ్దం వెనుక దాగి ఉంది ఒక దారుణ హత్య. 4 ఏళ్లుగా పరిష్కారం కాని ఈ కేస్ గ్రామస్తులను ఇప్పటికీ భయపెడుతోంది. ఆ రాత్రి నిజంగా ఏమైందో ఇప్పటికీ ఎవ్వరికీ తెలియదు. మృతుడు రామకృష్ణ, స్కూల్ టీచర్. సాదాసీదా జీవితం, ఎవరితోనూ శత్రుత్వం లేదు. పిల్లల పట్ల ప్రేమ, గ్రామం పట్ల బాధ్యత, ఇలా అందరి మనసులో చోటు సంపాదించిన వ్యక్తి. ఆయనలాంటి మనిషికి శత్రువెవరు? ప్రశ్నలే ప్రశ్నలు. మరణానికి ముందు రోజు కూడా ఆయన సాధారణంగానే స్కూల్కి వెళ్లారు. క్లాసులు తీసుకుని, పిల్లల్ని పంపి, సాయంత్రానికి స్కూల్ తాళం వేసి ఇంటికి బయల్దేరారు. ఏదీ అసహజంగా కనిపించలేదు. కాని అదే రోజు ఆయనకి చివరి రోజు అవుతుంది అన్న ఆలోచనే ఎవ్వరికీ రాలేదు. రాత్రి 9 కావస్తున్నా ఇంటికి రాకపోవడంతో కుటుంబ సభ్యులు ఆందోళన చెందారు. గ్రామస్తులతో కలిసి వెతుకుతుంటే రామకృష్ణగారి జాడ ఎక్కడా కనిపించలేదు. టార్చుల వెలుగులో ఆ రాత్రి గ్రామాన్ని ఆవహించిన భయం ఇప్పటికీ మరువలేనిది. రెండో రోజు ఉదయం గ్రామం బయట వాగు దగ్గర ఆయన శవం కనిపించింది. ఎలాంటి పోరాటం జరగలేదన్నట్లు శరీరంపై కొన్ని గాయాలు మాత్రమే. ఇది సాధారణ హత్య కాదు, బాగా ప్లాన్ చేసిన హత్యలా కనిపించింది. కాని ఎవరు చేశారు? పోలీసులకు లభించిన మొట్టమొదటి ఆధారం పాదముద్రలు. రెండు రకాల ఫుట్ ప్రింట్స్. ఒకటి రామకృష్ణగారిది, ఇంకోది తెలియని వ్యక్తిది. నేలపై ఉన్న గుర్తులు చూస్తే హంతకుడు ఆయనతో కొంత దూరంపాటు నడిచినట్టు అనిపించింది. అంటే రామకృష్ణగారు ఆ వ్యక్తిని తెలుసన్నమాట. మొదటి అనుమానం గ్రామంలోని ఓ వ్యక్తిపై పడింది. గతంలో రామకృష్ణగారితో చిన్న గొడవ జరిగినట్టు తెలిసింది. కాని విచారణలో ఎటువంటి బలమైన ఆధారం దొరకలేదు. అంతేకాదు, హత్య జరిగిన సమయంలో అతను ఇంట్లోనే ఉన్నట్టు చాలామంది చెప్పారు. రెండో థియరీ దొంగతనం. కాని ఆయన దగ్గర ఉన్న డబ్బు, ఫోన్, పర్సు ఆల్ ఇంటాక్ట్. దొంగతనం కోసం హత్య చేసినట్లు ఎలాంటి సూచనలు కనిపించలేదు. అయితే శరీరం దగ్గర కనిపించిన చింపిన బ్యాగ్ ఎందుకక్కడ పడుంది? మూడో థియరీ రామకృష్ణగారు ఎవరో కలవడానికి వెళ్లారన్నది. ఫోరెన్సిక్ రిపోర్ట్ ప్రకారం ఆయన స్వచ్ఛందంగా వాగుదారిలో నడిచారు. అంటే ఆయన నమ్మిన వ్యక్తే హంతకుడు అయ్యే అవకాశం ఎక్కువ. ఆ రాత్రి ఆ రహస్య సమావేశం ఎందుకు? ఎవరితో? పోలీసులు ఫోన్ రికార్డులు, కాల్ డేటా, గ్రామస్తుల స్టేట్మెంట్స్ అన్నీ పరిశీలించారు. కానీ కేసు ఒక దశలోకి వెళ్లి అక్కడే ఆగిపోయింది. ఎటువంటి వీడియో ఆధారాలు లేవు.
Look here, this route.
సంఘటన జరిగిన ప్రదేశంలో CC కెమెరాలు లేవు.
Yes, that's the key area. We need to check it now.
ఇలా కేసు చీకటిలోకి జారిపోయింది. కాలం గడుస్తూనే ఉంది. కాని ఈ హత్య రహస్యం మాత్రం ఇంకా పరిష్కారం కాలేదు. గ్రామస్తులు ఆ ప్రాంతం వైపు వెళ్లడానికి కూడా భయపడతారు. ఆ రాత్రి రామకృష్ణగారు ఎవరి దగ్గరికి వెళ్లారు? ఎందుకు వెళ్లారు? తిరిగి ఎందుకు రాలేదు? సమాధానాల కోసం అందరూ ఎదురుచూశారు. కాని నిజం మాత్రం బయటకు రాలేదు. ఇలాంటి కేసులు కొన్నిసార్లు ఎప్పటికీ పరిష్కారం కాకపోవచ్చు. కాని ఆ రాత్రి జరిగిన నిజాన్ని తెలుసుకోవాలన్న ఆసక్తి మాత్రం గ్రామాన్ని ఇంకా వెంటాడుతోంది. మీ అభిప్రాయం ఏమంటుంది? 1. పాత గొడవ ఉన్న వ్యక్తే చేశాడా? 2. దొంగతనం ప్లాన్ తప్పిపోయిందా? 3. రహస్యంగా కలిసిన వ్యక్తే హంతకుడా? 4. పూర్తిగా వేరే వ్యక్తి రంగంలో ఉన్నారా? మీ అనుమానాన్ని కామెంట్స్లో చెప్పండి. ఇలాంటి నిజజీవిత క్రైమ్ కథల కోసం వీడియోను లైక్ చేసి షేర్ చేయండి.